T news news presenter anchor Swetcha June ఇరవై ఆరున ఆత్మహత్య చేసుకుంది. జూన్ ఇరవై తొమ్మిదిన ఈ కేసుకు సంబంధించిన ప్రధాన నిందితుడిగా భావిస్తున్న లేదా స్వేచ్ఛ మరణానికి పురిగొల్పిన వ్యక్తి పూర్ణచంద్ర బడావత్ ఏదో ఉంది పేరు, పూర్ణచంద్ర. పూర్ణచంద్రను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఏంటంటే, పూర్ణచంద్ర రిమాండ్ రిపోర్ట్లో B R S party working president K T R పేరు ఉంది, అట్లాగే కవిత పేరుంది, మాజీ ఎంపీ సంతోష్ జోగినపల్లి పేరు కూడా ఉంది. అయితే ఈ ముగ్గురు కూడా ఈ కేసుతో సంబంధం ఉందని నేను అనట్లేదు. రిమాండ్ రిపోర్ట్లో ఉన్న సారాంశంలో ఏంటంటే, ఇతను పోలీసుల ఇంటరాగేషన్లో కొన్ని విషయాలు చెప్పాడు. స్వేచ్ఛతో తాను నాలుగైదు ఐదేళ్లుగా సహజీవనం చేస్తున్నట్టుగా చెప్పాడు. అది వరకే తనకు పెళ్ళైందని చెప్పాడు. స్వప్న అనే తనకు భార్య ఉందని, ఆమెతో తనకిద్దరు పిల్లలు ఉన్నారని కూడా చెప్పాడు. అట్లాగే స్వేచ్ఛను తీసుకువెళ్ళి వీళ్ళందరికీ పరిచయం చేశాడు. ఎవరికి? కేటీఆర్కు, సంతోష్కు అండ్ కవితకు. ఈమెతో ఈమెతో సహజీవనం చేస్తున్నానని చెప్పాడా, లేక లేక ఈమెను పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పాడా అనేది మనకు తెలియదు. రిమాండ్ రిపోర్ట్లో మాత్రం ఈ ముగ్గురి ప్రస్తావన ఉంది. అండ్ స్వేచ్ఛను ఈ ఇన్సిడెంట్కి ముందు, అంటే ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి రెండు మూడు రోజుల ముందు, బహుశా జూన్ ఇరవై రెండున అనుకుంటా, ఆమె ఆమెను ఆ ఇద్దరు కలిసి, వాళ్ళు స్వేచ్ఛ పూర్ణచంద్ర కలిసి అరుణాచలం వెళ్ళారు. అక్కడ ఘర్షణ జరిగింది. ఆమె పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసింది. అతను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడు. ఈ సందర్భంగా జరిగిన ఘర్షణ హైదరాబాద్ వరకు సాగింది. హైదరాబాద్లో కూడా ఇటువంటి వివాదం తలెత్తింది. ఆమె తన తండ్రికి ఫోన్ చేసి నేను పూర్ణచంద్రతో విడిపోవాలనుకుంటున్నా చెప్పింది. ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. సంఘటన జరిగిన తర్వాత ఈ విషయాలు బయటకు వచ్చాయి. సో ఇప్పుడు కేటీఆర్, కవిత, సంతోష్ ఈ ముగ్గురికి ఈ విషయం తెలిసినప్పుడు, అంటే స్వేచ్ఛకు సంబంధించిన ఇష్యూ, అంటే పూర్ణచంద్ర అనే వ్యక్తి brs పార్టీ నాయకుడు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్ నుంచి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ను కూడా ఆశించాడు. సరే, టికెట్ అతనికి ఇవ్వలేదు, మరొకరికి ఇచ్చారు, అది వేరే విషయం. బట్ ఖానాపూర్ నుంచి టికెట్ ఆశించిన వ్యక్తి అన్నప్పుడు brs పార్టీలో కార్యకర్తగా మనం భావించాలి. అట్లాగే brs పార్టీలో చాలామంది నాయకులకు కూడా అతను తెలుసు. అటువంటప్పుడు కేటీఆర్ నుంచి కానీ మిగతా వాళ్ళ నుంచి కానీ ఎందుకో పెద్దగా స్పందన కనిపించలేదు. అంటే రావాల్సినంత స్పందన, రావాల్సినంత అది ఎందుకో టెంపరేచర్ టెంపరేచర్ రానట్టుగా నాకైతే కనిపించింది.
మొత్తం మీద అయితే అసలు మొత్తం వివరాలు అంటే ఇతను ఎప్పటి నుంచి స్వేచ్ఛతో సహజీవనం చేస్తున్నాడు, చేశాడు, లేకుంటే జరిగిన గొడవలు ఏంటి, ఆమె ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులు, వీటన్నిటిపైన థరోగా ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం అతన్ని ఆహ్, తమ కస్టడీకి ఇవ్వవలసిందిగా పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వండి, ఐదు రోజుల పాటు అతన్ని మొత్తం విచారణ జరిపితే అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పారు. ఇక బహుశా కోర్టు ఆహ్, జడ్జిమెంట్ ఇస్తే అతన్ని పోలీసులు కస్టడీలోకి తీసుకొని మళ్ళీ ఇంట్రాగేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు టీఆర్ఎస్తో అంటే brs పార్టీతో అతనికి అతనికి ఉన్న సంబంధాలు, లేదా అతను ఇంకెవరికైనా బినామీగా పనిచేస్తున్నాడా, ఇంకేమిటి అనేది వివరాలు బయటకు తెలిసే అవకాశం ఉంది. Thank you very much.